మొంథా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగంతో కలిసి సిద్ధంగా ఉన్నామంటూ గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. ప్రభుత్వం సహాయ చర్యలు చేపట్టిందని ఆందోళన వద్దని కోరారు. రైతులతో కలిసి ఎర్రకాలువ గట్లను పరిశీలిస్తున్న సమయంలో ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి తుఫాన్ ప్రభావాన్ని పరిశీలిస్తున్న మంత్రి నారా లోకేష్ ఎమ్మెల్యే మద్దిపాటికి ఫోన్ చేశారు. నియోజకవర్గంలో తుఫాను ప్రభావితం కారణంగా ముంపు ప్రాంతాల్లో ఉన్న పరిస్థితిని గురించి ఆరా తీశారు. తుఫాన్ను ఎదుర్కొనేందుకు తీసుకున్న చర్యలను మద్దిపాటి వివరించారు. ప్రజలకు ఇబ్బందులు ఉన్న చోటు నుంచి పునరావాస కేంద్రాలకు తరలించాలని మంత్రి లోకేష్ సూచించగా, పునరావాస కేంద్రాలకు తరలించడంతో పాటు 10,000 మందికి ఆహారాన్ని, తాగునీటిని కూడా సిద్ధం చేసి ఉంచామని మద్దిపాటి వివరించారు. పొలాలు ముంపు బారిన పడకుండా డ్రైన్లు క్లియర్ చేసే అంశంపైన దృష్టి పెట్టాలని మంత్రి లోకేష్ అన్నారు. ఇబ్బందికర పరిస్థితులు ఎదురైతే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు.
గుంజలు పాత పేరా
అవుట్లో వచ్చి 3500 తీసేస్తుంది సార్.
అదేంటి గ్యాప్ ఏంటి? నాకు అర్థం ఎలా వస్తుంది?
అంటే మనకి వచ్చిన ఇన్ఫ్లో తక్కువ ఉన్నప్పటికీ మన
చేస్తే ఎమ్మెల్యే గారు విజిట్కి వచ్చారు సార్. ఇప్పుడు ట్రాక్టర్ మీద అందరు రైతులందరూ ఇక్కడికి ఉన్నాం సార్. ఇప్పుడు చూస్తున్నాం సార్. చూసి ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడతారు సార్.
మీరు అన్నట్టు ముందర మీరు చర్యలు తీసుకోండి.
Okay sir.
మొన్న బుడమేరు ఎట్లయితే పూర్తి చేసి ఆ రకంగా కూడా చేయాలని ఇన్ఫాక్ట్ ఇప్పుడే కరెక్ట్ 30 నిమిషాల ముందరే మాట్లాడుకున్నాం.
Okay sir.
ఈ కాలువలు ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఒక 10-12 ఉంటాయి. ఈ గట్టి వర్షాలు పడినప్పుడు వరదలు వచ్చి కొంచెం పొలాలపై నీళ్ళు వస్తున్నాయి.
అవును సార్.
మంది ఉంది దాంట్లో. అది ఎన్ని మోడర్నైజ్ కూడా చేద్దాము.
అలాగే సార్. ఇది 2018 వరదలప్పుడే ఈ గళ్ళన్నీ పడిపోయినాయి సార్. తర్వాత వచ్చిన 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఏమీ కనీసం ఒక ఇసుక బస్తా కూడా వేయలేదు సార్ ఇందులో. దానివల్ల ఈ గళ్ళు చాలా ప్రమాదంగా ఉన్నాయి సార్. రైతులు ఎమ్మెల్యే గారు ప్రతి వెళ్ళినప్పుడల్లా రిక్వెస్ట్ లెటర్ ఇస్తున్నారు సార్. ఈ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఫ్లడ్ ఎఫెక్ట్ ఏమైనా వస్తుందని భయపడి రైతులు అందరూ ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు విజిట్కి వచ్చారు సార్. చూస్తున్నాం సార్ అందరూ.
అంటే ముందస్తు చర్యలు తీసుకుంటాం బెటరు.
Okay sir.
జాగ్రత్తగా ఉండండి.
Okay sir, thank you.
చేశారు సార్. ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో మానిటరింగ్ బాగా చేస్తున్నారు సార్. 2 డేస్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు సార్ ఎమ్మెల్యే గారు సార్.
ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మానిటర్ చేస్తున్నారు. అందరూ ఇంకా ఫీల్డ్లో ఉండాలి.
అదే సార్, అదే సార్, అందరూ ఉంటున్నాం సార్.
ఈ టైంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి. కార్యకర్తలు మనందరూ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవ్వాలి. ప్రజలందరికీ
ఉంటాం Sir, ఉంటాం సార్,
Okay sir.
మనం ఉన్నాము, అందుబాటులో ఉన్నాము, చేస్తాము అంటే కూడా ఒకటిగా కూడా మనకు కూడా నిలబడతారు.
తప్పనిసరి సార్.
అంతే తేడా లేదు.
10,000 మంది వరకు ఫుడ్ కూడా అరేంజ్ చేయించారు సార్ ఎమ్మెల్యే గారు.
సో జాగ్రత్త చూసుకోండి.
అన్న, నమస్కారం అన్న. మేము ఉంటాం అన్న. భోజన ఏర్పాట్లు అవి కూడా చేసుకున్నామన్న. అట్లా నమస్కారం అన్న.
ఎవరంటే నాకు ఫీడ్బ్యాక్ ఇస్తాను.
అన్న, అట్లా అట్లాగే అట్లాగే. Thank you, thank you, thank you.